అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము అనంతపురం ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న తులసి అగ్రోటెక్ పవర్ వీడర్ల షోరూంలో అయితే ఉన్నామండి. ఇప్పుడు మనము ఒక 15 రోజుల ముందు ఒక వీడియో అయితే చేసినాము, ఇయర్ ఎండింగ్ ఆఫర్ అనేసి. దాదాపు సారు ఇయర్ ఎండింగ్ ఆఫర్లో 100 బండ్లు అయితే రిలీజ్ అయితే చేశారు ఇయర్ ఎండింగ్ ఆఫర్లో. ఇప్పుడు దాదాపు 70 బండ్ల వరకు అయితే అయిపోయినాయి. ఇంకొక 15 రోజుల్లో ఆ 30 బండ్లు కానీ ఎవరైనా బుకింగ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు ఆఫర్ ధరలకైతే అని చెప్పారు. దాదాపు 10 రకాల, 10-11 రకాల వర్ష పవర్ వీడర్లు అయితే ఇక్కడ తులసి అగ్రోటెక్ షోరూంలో అయితే ఉంటాయండి. చూడొచ్చు, ఎలాంటి మోడల్స్ అయితే ఉంటాయి. 7 HP ఉంటాయి, 3 HP ఉంటాయి, 5 HP ఉంటుంది, ఇంకా డీజిల్ వర్షన్లో ఉంటాయి, దాని తర్వాత పెట్రోల్ వర్షన్లో అయితే ఉంటాయండి. దాదాపు 10 రకాల వరకు, 10-11 రకాల వర్ష పవర్ వీడర్లు అయితే ఉంటాయి. ఇక్కడ సార్ మన ముందు భీమిరెడ్డి సుబ్బారెడ్డి సార్ అయితే ఉన్నారు. ఇంతకుముందు చాలా వీడియోలు అయితే చేశాము. రైతులకి మంచి సూచనలు సలహాలు అయితే పవర్ వీడర్ల గురించి అయితే అందిస్తుంటారు. ఇప్పుడు ఏ బండి ఎలాంటి పొలాలలో యూజ్ చేసుకోవాలనేది మొత్తం వివరాలు అడిగి తెలుసుకుందాం. ముఖ్యంగా ఇయర్ ఎండింగ్ ఆఫర్లు అయిపోయినాయా, ఇంకా ఏమన్నా ఉన్నాయా అనేది తెలుసుకుందామండి. సార్ నమస్తే.
సార్ నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు మనము గత 15 రోజుల ముందు ఇయర్ ఎండింగ్ ఆఫర్ 100 బండ్లు అయితే చెప్పినాము.
Yes yes
ఇప్పుడు 70 బండ్లు అయితే అయిపోయినాయి, ఇంకా 30 బండ్లు అయితే ఉన్నాయన్నారు.
yes right
ఆ 30 బండ్లు కానీ ఇంకా ఏమన్నా బుకింగ్ అయిపోవచ్చా, ఏమన్నా ఆ ఆఫర్ గురించి ఒకసారి వివరించండి సార్.
right sir. నమస్కారం అండి. తులసి అగ్రోటెక్ నుంచి సుబ్బారెడ్డిని మాట్లాడుతున్నాను అండి. మా షోరూమ్ వచ్చేసి అనంతపురం APSRTC bus stand లోపల 1వ నెంబర్ ప్లాట్ఫామ్ కుడి వైపున Tulasi Agrotech Varsha company showroom అనేది మనది ఉంటుందండి. ముఖ్యంగా CKS channel వారికి కూడా ధన్యవాదాలండి.
Thank you.
ఈ డిసెంబర్ ఆఫర్ క్లియరెన్స్ ఆఫర్ అనేది మనము స్టార్ట్ చేసామండి. ఈ ఆఫర్ అనేది దాదాపుగా మనం డిసెంబర్ 2వ తేదీ 3వ తేదీలో మనం వీడియోస్ చేసి 15 నుంచి 20 రోజులు కావస్తుందండి.
అవును, దాదాపు 15-20 రోజులు కావచ్చు.
ఇది చాలా అద్భుతంగా వర్కౌట్ అయిందండి మాకు.
అవును
చాలా మంది రైతులు కూడా చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నారు.
అవును.
ఎందుకంటే
మీరేమంటే సంవత్సరం మొత్తం ఏదో ఒక ఆఫర్లు రైతులకి ఎక్కువ మార్జిన్ పెట్టుకోకుండా ఇస్తుంటారు కాబట్టి అందుకోసం మీ దగ్గర రైతులు అయితే తీసుకుంటుంటారని.
ఎస్ సార్, ముఖ్యంగా ఇక్కడ ఒకటి సార్, మా ఉద్దేశం ఏంటంటే ఒక రైతుగా మేము ఈ పవర్ వీడర్ని వాడుతున్నాము, అలాగే రైతులకు కూడా మేము నంబర్ ఆఫ్ పవర్ వీడర్లు అనేది కూడా సప్లై చేస్తున్నాం కాబట్టి రైతుకి ఏమి అవసరము అనేది అది నేను ఆలోచిస్తామండి.
అవును
నేను మా నాన్నగారు కూడా చాలా మందికి ఒక్కోసారి డిస్కస్ చేసుకుంటూ ఆలోచిస్తాం.
అవును.
రైతులు ఎక్కువ మంది ఏం వాడుతుంటారు, ఎవరు ఏమి ఇస్తుంటారు. ఇక్కడ జనరల్గా రకరకాల కంపెనీలు అయినా ఏదో పవర్ వీడర్ అంటే ఒక మిషన్తో పాటుగా ఒక రోటోవేటర్ బ్లేడ్ సెట్ అనేది ఇచ్చేస్తారండి.
రోటో
కానీ ఇక్కడ తులసి ఆగ్రోటెక్ వర్ష షోరూమ్కి వచ్చినారంటే ఒక పవర్ వీడర్ కొంటే దాదాపుగా 23 రకాల పరికరాలు అనేది మన దగ్గర ఉంటాయి సార్.
23 రకాలు.
23 రకాల పరికరాలు ఉంటాయి సార్. ఒక ట్రాక్టర్కి ఎన్ని రకాల పరికరాలు ఉంటాయి, మా దగ్గర పవర్ వీడర్కి అనేది అన్ని రకాలు ఉంటాయి.
అవును.
దాదాపుగా ఈ 8 సంవత్సరాల నా బిజినెస్ సామ్రాజ్యంలో పవర్ వీడర్ సంబంధించిన వీలైనంత వరకు రైతుకి అందుబాటులో ఉండే ప్రతి అటాచ్మెంట్ అనేది మనం చేస్తున్నామండి. దాంట్లోని పరిజ్ఞానం తీసుకొని ట్రాక్టర్ సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా తీసుకొని దీనికి సూటబుల్గా మనం చేస్తున్నామండి. చాలామంది 23 రకాల పవర్ వీడర్ అటాచ్మెంట్స్ అని ఉన్నాయండి మన దగ్గర.
దాదాపు 23 రకాలే సార్.
3 నాగల గొర్రు, గుంటక, ఇనుప చక్రాలు, iron wheels, gauge wheels, paddy wheels, ఇలా రకరకాల ఏ రైతుకి ఏ ఏ పంటలో ఏది యూజ్ చేసుకుంటారు. మా దగ్గరికి వస్తే మా ఎంప్లాయీస్ అయినా సరే, మా టీం అయినా సరే ఒకటే అడుగుతుందండి మొదటిగా, మీరు ఎన్ని ఎకరాల భూమి, ఏ పంట వాడుతున్నారు, ఏ పంటలో ఏ కల్టివేటర్, ఏ పవర్ వీడర్ సూటబిలిటీగా ఉంటుంది, ఏ అటాచ్మెంట్ సూటబిలిటీ అనేది కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
క్లియర్గా అడిగి రైతు అడిగిండేది ఇవ్వకుండా రైతు పొలంలో ఏది ఉపయోగపడుతుందో మీరు అనుకొని మీరు ఇస్తుంటారు.
అది రైతు అది మేము కనుక్కొని ఇస్తామండి.
ఓకే.
ఎందుకంటే రైతుకి పవర్ వీడర్ అనేది తెలుసండి, కానీ ఏది సూటబుల్ అనేది కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు.
అవునవును. అవును సార్. తెలియకుండా.
కానీ మేము ప్రతి ఒక్కరికి వారిని అడిగి మీకు ఎంత భూమి ఉంది, ఏ పంట పెట్టారు అని అడిగి, నేను ఏ విధంగా అడుగుతానో మా టీం కూడా అదే విధంగా ఫోన్లో అయినా సరే, రైతు మా దగ్గరికి వచ్చినా కూడా అదే విధంగా అడిగి వాళ్ళకి అనేది వివరంగా చెప్తామండి. వాళ్ళు కొంటారా కొనరా అనేది సెకండరీ అండి.
సెకండ్.
మా దగ్గరికి వచ్చిన వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది ముఖ్యంగా మా బాధ్యత అండి. ఇక్కడ పవర్ వీడర్ గురించి చెప్తాము. రైతుకి ఎప్పుడు ఆయన గుసి దొరికితే, ఎప్పుడు ఆయనకి అందుబాటులోకి అన్ని రకాలుగా వచ్చిన తర్వాత మా దగ్గరికి అనేది వచ్చి తీసుకుంటారు. దాదాపు 2 సంవత్సరాల ముందు ఎంక్వైరీ చేసిన రైతులు కూడా మా దగ్గర పవర్ వీడర్లు కొన్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
అవునా సార్?
మా దగ్గర వాళ్ళ డేటాబేస్ ఉంటుంది, నెంబర్ కొడుతూనే మాకున్న సాఫ్ట్వేర్తో ఇమీడియట్గా ఆయన ఎప్పుడు ఎంక్వైరీ చేశాడు, ఎప్పుడు మా స్టోర్కి వచ్చాడని కూడా మాకు తెలుసు. కానీ మేము అన్నీ అడగము. రైతు మమ్మల్ని నమ్ముకొని మా దగ్గరికి వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సినది మేము అందజేస్తామండి.
కావాల్సి. అవును.
వాళ్ళకి రెస్పాన్స్ అనేది అందజేస్తాం
ఒకవేళ ఫోన్లు చేసినా ఆ టైంలో డబ్బులు లేకుండా ఉండొచ్చు.
ఉంటారండి.
అది కానీ మనము గమనించి
రైతుకి ఇప్పుడు ఏదైనా పంట చేతికి వచ్చిన తర్వాతే కొనడానికి ఆస్కారం ఉంటుందండి.
అవునవును. అవును.
అలాంటి వాళ్ళు మనం ప్రెజర్ పెట్టి చేయడం అనేది ఉండదు.
ప్రెజర్ పెట్టి. అవును.
వీలైనంత వరకు వాళ్ళకి చెప్తాం ఇన్ఫర్మేషన్, వాళ్ళు వచ్చిన తర్వాత కొంటారండి.
సరే, ఇప్పుడు ఇయర్ ఎండింగ్ ఆఫర్ అది చెప్పండి సార్.
ఇక్కడ ఈ ఇయర్ ఎండింగ్ ఆఫర్ అనేది సార్ మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము. మనకి దాదాపుగా సబ్సిడీలో వర్ష కంపెనీ PM Kisan కింద 72,000 రూపాయలు వర్ష క్లాసిక్ మోడల్ అనేది ఉంటుందండి. అది మనకి సబ్సిడీలో 46,000 రూపాయలు రైతుకి అనేది అందజేస్తున్నాం సార్. అది దాదాపుగా గత 3 సంవత్సరాల నుంచి మనం ఆ ధరలో అనేది రైతుకి అనేది అందజేస్తున్నాము. ఇక్కడ పవర్ వీడర్తో పాటుగా అందరూ ఇచ్చేది కాకుండా మనం ప్రత్యేకంగా రైతుని ఆకర్షించుకోవడానికి రైతుకు అవసరమైన పరికరాలను కూడా ఇక్కడ అందుబాటులో చేస్తున్నామండి. జనరల్గా మూడు నాగేళ్ళ గొర్రు అంటే మీన్స్ టిల్లరు, నాగండ్లు అంటారు, మూడు నాగండ్లు, గుంటక పలుగు, అదేవిధంగా గేజ్ వీల్స్, దానికి సంబంధించిన హబ్బులు, ఇవి మన వర్ష కంపెనీ టాప్లింగ్ మోడల్ అనేది ఉంటుందండి. ఆ టాప్లింగ్ మోడల్ అటాచ్మెంట్స్ అనేటివి దాదాపుగా
ఇక్కడ అక్కడే చూపించేస్తా.
ఈ టాప్లింగ్ సిస్టమ్ అనేది ఉంటుందండి, హైడ్రాలిక్ టాప్లింగ్ సిస్టమ్ అనేది. అదేవిధంగా దీనికి గుంటక పలుగు వస్తుంది, మూడు నాగేళ్ళ గొర్రు, ఇది టిల్లర్ ప్లేట్స్ వస్తాయండి. అలాగే గేజ్ వీల్స్ కూడా చాలా హై క్వాలిటీ గేజ్ వీల్స్ అనేటివి వస్తాయండి మన దగ్గర. ఈ సెట్ మనము పూర్తిగా రైతుకు అనేది 12,500 రూపాయల్లో ఇస్తుంటామండి.
యా సార్, ఇవి
12,500. ఈ మూడు నాగిళ్ళ గొర్రు విత్ టాప్లింగ్ సిస్టమ్ వస్తుందండి, ఎలుగు జలుబు చేసుకోవడానికి. అలాగే వెనకాల కూడా ఒక వీల్ అనేది వస్తుంది హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి. మనకి గేజ్ వీల్స్ కూడా చాలా high quality gauge wheels with robo welding వస్తుందండి. నార్మల్ వెల్డింగ్ కాదు, రోబో వెల్డింగ్తో వస్తుంది. దాంతో పాటుగా ఈ హబ్స్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి. ఈ పూర్తిగా ఈ సెట్ అనేది 12,500 రూపాయలు రైతుకి ఇంతకుముందు మా దగ్గర కొనేవాళ్ళు. ఇప్పుడు ఈ పవర్ వీడర్ కొన్న రైతుకి ఈ డిసెంబర్ ఆఫర్లో మనము కేవలం 46,000 రూపాయలు డీడీ కట్టిన రైతుకి కేవలం 2,500 రూపాయలు ఛార్జ్ చేసి వాళ్ళ దగ్గర 2,500 రూపాయలు తీసుకొని ఈ 12,500 రూపాయల సెట్ అనేది రైతుకి అందజేస్తున్నామండి. అంటే రైతు వాటా ఈరోజు దాదాపుగా 48,500 రూపాయల్లో రోటోవేటర్ సెట్టు, బోధనాగలి, మూడు నాగిళ్ళ గొర్రు, గుంటక, గేజీ వీల్స్ అన్ని పరికరాలు కలుపుకొని కేవలం 48,500 రూపాయలు అందజేస్తున్నామండి. అదేవిధంగా ఉచితంగా ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నామండి, నవత ట్రాన్స్పోర్ట్.
ఇప్పుడు కానీ ట్రాన్స్పోర్ట్ ఉన్నది.
ఇప్పుడు కూడా మనం ఒక్కసారి మాట ఇచ్చామంటే దాన్ని వీలైనంత వరకు కంటిన్యూ చేస్తామండి.
లే కొంతమంది ఏమంటే కొన్ని రోజులు మాత్రమే ఇస్తుంటారు కదా సార్.
కొన్ని రోజులు అలా ఉంటుంది సార్. బట్ ఈ స్కీమ్ అనేది చాలా మంది రైతుల నుంచి మాకు ఐడియా, వాళ్ళ దగ్గర నుంచి మేము అడుగుతుంటాం, ఎంక్వైరీ చేస్తుంటాము ఎలా ఉంది ఏం కథ అనేది. చాలా మంది అడుగుతుంటారు ఉచిత ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తే బాగుంటుందని. మేము అదే విధంగా మీ దగ్గర నుంచి మేము చెప్పాము, CKS channel తరఫున ఆ రోజే మీకు చెప్పామండి.
అవును.
విఆర్ఎల్ ట్రాన్స్పోర్టు, నవత ట్రాన్స్పోర్టు దగ్గరలో ఉన్న వాళ్ళ విఆర్ఎల్ నవత ట్రాన్స్పోర్ట్కి ఉచిత ట్రాన్స్పోర్ట్ అనేది మన కంపెనీ ద్వారానే మేము అందజేస్తున్నామండి. అది ఎంతైనా ట్రాన్స్పోర్ట్ కానీ, అది 500 రూపాయలు కానీ, దాదాపుగా 2,800 నుంచి 3,000 రూపాయలు. అంటే మనం అనంతపూర్ నుంచి విజయనగరం, శ్రీకాకుళం, వేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ అనేది వస్తూ ఉంటుంది.
అది మొత్తం ఉచితంగానే ఉంటుంది.
ఎంత ట్రాన్స్పోర్ట్ వచ్చినా కూడా అది అనేది మేమే భరాయిస్తామండి. మా కంపెనీ తరఫున మేమే భరాయిస్తాము.
మీరే బాగా.
రైతు అనేది ఆ ఏరియా వరకు ట్రాన్స్పోర్ట్ పరంగా ఉచితంగా ఇస్తామండి.
అది ప్యాక్ చేసే విధానం ఉంది కదా సార్?
సార్, ఇది ప్యాక్ చేసే విధానం కూడా మా దగ్గర
బండి ఒకటి చేసినారు కదా సార్?
ఇక్కడ ఉంది సార్.
అక్కడ ఉంది. అక్కడ వెనక్కి.
ఈ విధంగా ఆ హ్యాండిల్ అనేది బెండ్ చేసి ఈ బబుల్ సీట్ అనేది పెట్టేసి మనము టోటల్ కవర్ ర్యాపింగ్ అనేది చేస్తామండి.
కవర్.
మొత్తం ఎక్కడే గానా బండికి పెయింట్ పోకోకుండా, డ్యామేజ్ అవ్వకోకుండా వీలైనంత వరకు 100కు 100% చాలా హై క్వాలిటీతో ఈ ప్యాకేజ్ అనేది చేస్తుంటామండి. అదేవిధంగా ఇక్కడ ప్యాక్ చేస్తున్నాం సార్, ప్యాక్ చేస్తున్నారు, అట్టపెట్టి ప్యాకింగ్ చేస్తున్నాము.
దీనికి ఇంకా ప్యాక్ చేస్తారా సార్? కవర్ వస్తుందా?
కాటన్ బాక్స్ ఇలా బబుల్ సీట్తో ఈ హ్యాండిల్ అనేది చేస్తామండి. ఎందుకంటే ఇది చాలా స్టేజ్లో మారుతూ ఉంటాయండి. ఇప్పుడు నేను అనంతపూర్ నుంచి విజయనగరం, శ్రీకాకుళం, నెల్లూరు, ప్రకాశం డిస్టిక్ ఇలా రకరకాల జిల్లాలకు పంపిస్తూ ఉంటామండి.
అవును.
దాదాపుగా 4 రోజుల నుంచి 5-6 రోజులు, వారం రోజులు కూడా పడుతుంది సార్.
దాదాపు ఐదారు చోట్ల అట్లా.
ఇప్పుడు శ్రీకాకుళం, విజయనగరం ఇలాంటి ఏరియాస్కి 8 నుంచి 10 రోజులు కూడా పడే రోజులు ఉన్నాయి.
10 రోజులు పడుతుంది.
వారం రోజుల్లో కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయండి. డిపెండ్స్ అపాన్ ట్రాన్స్పోర్ట్ని బట్టి. ఏదైనా సరే మాకు వీలైనంత వరకు మంచిగా ఈ ప్యాకింగ్ అనేది చేసి వారికి మొత్తం అటాచ్మెంట్స్ కూడా ఈ విధంగా ఒక పాలీ బ్యాగ్లో, డబుల్ పాలీ బ్యాగ్లో ఏవైతే అటాచ్మెంట్స్ ఇక్కడ మేము చూపిస్తున్నామో, గొర్రు, గుంటక, ఇనప చక్రాలు
ఈ సంచి గొర్రు గుంటక, మూడు నాగలు కానీ ఇనుప చక్రాలు అలాంటివన్నీ ఆ పాలీ బ్యాగ్లో వేస్తారు.
ఈ పాలీ బ్యాగ్లో ప్యాక్ చేసి ఇవి రెండు అనేది మేము రైతుకి అందజేస్తాం సార్. ఈ విధంగానే
ఈ అమౌంట్ విషయం చెప్పండి సార్. అమౌంట్ ఏ విధంగా?
సార్ ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే సార్, గత 3 సంవత్సరాల నుంచి మనము ఒక స్కీమ్ అనేది ఇంట్రడ్యూస్ చేసామండి.
అవును అవును.
రైతు ఎక్కడో ఉంటారండి, మేము ఎక్కడో ఉంటాము.
అవును, మన వీడియో చూసి మీకు ఏం నమ్మకము అంటుంటారు.
వారికి మన వీడియో చూసి, ఒక CKS channel ఒక వీడియో చూసి కేవలం ఒక పేరు సుబ్బారెడ్డి అనే CKS channel అనే తరపు నుంచి మా దగ్గర పవర్ వీడర్లు కొంటున్నారు.
అవును అవును
వారి కోసం మేము దాదాపు దాదాపు 2023 నుంచే ఒక స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ చేసామండి.
అవును.
ఆ స్కీమ్ అంటే ఏంటంటే, మేము పవర్ వీడర్ని ఫిట్టింగ్ చేసి ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ దాదాపుగా 1200 రూపాయలు servo company engine oil, gear oil, petrol పోసి స్టార్ట్ చేసి చెక్ చేసి ఆ విధంగా ప్యాక్ చేసి రైతుకు అనేది అందజేస్తున్నామండి. ఇక్కడ మేము దీని ధర దాదాపు 46,000, 48,000 రూపాయలు అనేది మేము డిపెండ్స్ అపాన్ మోడల్ని బట్టి 50,000, 1,00,000 రూపాయల పవర్ వీడర్లు కూడా మన దగ్గర ఉన్నాయండి. ఏ పవర్ వీడర్ బుక్ చేసుకున్నా మనం కేవలం 5,000 రూపాయలు అడ్వాన్స్ అనేది తీసుకుంటాం సార్. ఆ 5,000 రూపాయలు ఎందుకంటే డిపాజిట్ అమౌంట్ అనేది మనం తీసుకుంటాం సార్.
5,000
ఎందుకంటే ఈ 12,000 దాదాపుగా ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ 1,200 రూపాయలు, ఫిట్టింగ్ ఛార్జెస్ అరౌండ్ ఒక 2,000 రూపాయలు, ట్రాన్స్పోర్ట్ అనేది ఒక 2,000 రూపాయలు అనేది మేము పెట్టుకుంటామండి.
40.
అది పెట్టుకొని రైతుకు అనేది అందజేస్తామండి. ఆయన 45,000 రూపాయలు పవర్ వీడర్ కొన్నాడంటే ఆ రోజు 5,000 రూపాయలు ముందే పే చేసి ఉంటాడు. ఇంకా 40,000 రూపాయలు అనేది వారి వారి దగ్గరలో ఉన్న నవత ట్రాన్స్పోర్ట్, వేరే ట్రాన్స్పోర్ట్కి అందిన తర్వాత రైతు చూసుకొని వాళ్ళ సామాను వాళ్ళకు వచ్చింది అని నిర్ణయించుకున్న తర్వాత మాకు మిగతా
వాళ్ళ మిగతా అమౌంట్ ఆడ ట్రాన్స్పోర్ట్లో నుంచే మీరు అమౌంట్ అయితే
అమౌంట్ అనేది మేము ఫోన్పే ద్వారా, ఏదైనా చెక్ ద్వారా, డిడి అలాంటి రకరకాల ప్రాసెస్లో మేము తీసుకుంటామండి.
డీడీ ద్వారా. ఓకే.
అక్కడ రైతుకి ధైర్యంగా ఉంటాడు, నా సామాన్ నాకు వచ్చింది అనేది.
అవును అవును.
ఇక్కడ మేము ఇచ్చిన సామాన్ అనేది రైతుకు అందజేసినామని ఒక తృప్తిగా మేము కూడా ఉంటామండి. ఆ స్కీమ్ చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందండి.
ఎక్సలెంట్. ఇప్పటికీ అదే స్కీమ్ తోనే నడుస్తుంది కదా.
ఎక్సలెంట్ సార్. దాదాపుగా నెలకు 70 నుంచి 80 వీడర్లు అమ్ముతుంటాము. ఏ రైతు కూడా మమ్మల్ని ఈ రోజు వరకు కూడా ఎలా అనే ఆలోచన అనేది లేదండి. ఎందుకంటే వారికి ఒకటే చెప్తుంటాం, ఈ షాప్ ఎక్కడ రోడ్డు మీద లేదు,
రోడ్డు మీద లేదు. అవును, ఆర్టీసీ బస్ స్టాండ్ లోపల.
మాది ఆర్టీసీ పరిజ్ఞానం, ఆర్టీసీ కాంప్లెక్స్లోనే, ఆర్టీసీ బస్ స్టాండ్లోనే చూపించండి.
అది ఎనికి ఒకటో number platform
RTC bus stand లోపలే మనది ఉంటుందండి.
అవును.
అంటే ఇది మొత్తం
ఇది ఇటు సైడ్ వచ్చేసి
APS RTC parcel office ఉంటుంది sir, cargo office ఉంటుంది.
cargo office, parcel office,
బస్ స్టాండ్లోనే 1వ నెంబర్ ప్లాట్ఫామ్లోనే మన షోరూమ్ స్థలము అనేది, ఈ షాప్ అనేది గవర్నమెంట్ ఆధీనంలో ఉండడం వల్ల ఇది రైతుకి చాలా ధైర్యంగా వారు అలా 5,000 రూపాయలు అమౌంట్ వేయచ్చు.
గవర్నమెంట్కి ఉండడం వల్ల ధైర్యంగా అమౌంట్ కానీ
మా దగ్గర పవర్ వీడర్లు కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. అవును
ఎందుకంటే ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా మంది మా దగ్గర తీసుకుంటారండి.
అవును
అనంతపూర్ ఆర్టీసీ డిపో అనే కాకుండా దాదాపుగా అన్ని జిల్లాల డిపో వాళ్ళు కూడా ఇక్కడ బస్సులు వస్తుంటాయి.
అవును.
వైజాగ్ బస్సులు, శ్రీకాకుళం, విజయనగరం, అనంతపూర్, ఇలా నెల్లూరు, వారు కూడా ఇక్కడికి వచ్చి మా దగ్గర చూసి వెళ్తూ ఉంటారు. కొంతమంది కొన్నారు, వాళ్ళ బంధువులు కొనిచ్చారు. ఆ విధంగా జరుగుతూ ఉంటుందండి. 5,000 రూపాయలు అనేది మినిమం అడ్వాన్స్ అనేది తీసుకుంటున్నామండి.
అవును.
లేదంటే రైతు కూడా ఇక్కడికి వచ్చి చూసుకొని చెక్ చేసుకొని వారికి ట్రైనింగ్ ఇస్తున్నాము. వారి ఎదురుగానే ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ పోసి మా ఎవరైతే మా టెక్నీషియన్స్ ద్వారా కంపల్సరీగా ఇంజన్ ఆయిల్, గేర్ ఆయిల్ ఏ విధంగా పోసుకోవాలి, ఏ విధంగా మెయింటెనెన్స్ చేసుకోవాలి ఎయిర్ క్లీనరు అనేది కూడా వారికి చెప్పి వారి చేతులతోనే వాళ్ళకి ఆపరేటింగ్ అనేది కూడా నేర్పిస్తున్నామండి.
అవును.
ఎందుకంటే మాకు బస్ స్టాండ్లో కాబట్టి చాలా స్థలం అనేది ఉంటుందండి.
అవును.
ఎక్కడ ఎవరికి లేనంత స్థలం మాకు ఒకటే ఉంటుందండి.
స్థలము ఇప్పుడు రోడ్ల మీద అమ్ముతుంటారు. వాళ్ళకేమంటే బండి తీస్తే రోడ్డు, ఇంకా రోడ్డు ఇంకా దాంట్లో మనం స్టార్ట్ చేయలేము, ముందరికి నడిపేయలేము బండి.
తీస్తే రోడ్డే ఉంటుందండి. ఉంది మాకు ఇలా పార్కింగ్ ఉంటుందండి. ఇలాంటి వెహికల్స్ పెట్టుకోవడానికి కూడా స్థలం ఉంటుంది.
పార్కింగ్ ఉంటుంది, ఇట్లా మట్టిగానే ఉంటుంది.
ఇలాంటి పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినా కూడా మా దగ్గర పెట్టుకోవడానికి పార్కింగ్ అనేది ఉంటుందండి.
పెట్టుకోవడానికి 2-3 వెహికల్. అవును.
రైతు 10-15 నిమిషాల్లో వెళ్ళిపోవడానికి దాదాపు మా దగ్గర షాప్కి వచ్చినంటే అరగంట గంట సేపు కూర్చోవడానికి కూడా అనుకూలం ఉందండి.
అరగంట గంట సేపు. అవును.
నేను
కొన్ని షాపుల్లో అయితే కుర్చీగానే ఉండదు బయట చాలా వరకు చూస్తున్నాము కొన్ని.
ఉండదు సార్, అది కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి సార్. ఇక్కడ ఏంటంటే సార్, మన దగ్గరికి వచ్చిన తర్వాత మనం వాళ్ళని మినిమం మన దగ్గర వారు కొంటారా కొన్నారా సెకండరీ, వచ్చిన తర్వాత ఒక 5 నిమిషాలు కూర్చొని వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది మా బాధ్యత అండి.
అవునవును. అవును. అవును.
ఒక రైతుగా నేను రైతు కుటుంబం నుండి వచ్చినా కాబట్టి వారి లోటుపాట్లు అనేది మనం తెలుసుకుంటాము. వాళ్ళకి సంబంధించిన రెస్పెక్ట్ అనేది మనం ఇస్తే వారు కూడా హ్యాపీగా ఈ రోజు కాకుండా రేపు, రేపు కాకుండా వారి బంధువుల్లోనూ ఏదో ఒక చోట మనకు అనేది జరుగుతూ ఉంటుంది, కొనుగోలు జరుగుతాయి.
ఇప్పుడు ఒకసారి కొనుగోలు అయితే జరుగుతాయని ఉద్దేశంతో మనం.
వారికి మంచి సర్వీస్ కూడా మనం అందజేస్తున్నామండి. సర్వీస్ లేని పక్షంలో ఒకటి రెండులో మన స్పేర్ పార్ట్స్ కూడా అందజేస్తున్నామండి.
అవును.
ఇప్పుడు మనకి ప్రకాశం జిల్లా, నెల్లూరు, ఈ శ్రీకాకుళం, విజయనగరము, అదేవిధంగా మదనపల్లి, కదిరి, ఇలాంటి ఏరియాల్లో కూడా మనము మన మెకానిక్స్ అనేది ఇక్కడ అరేంజ్ చేసాం సార్.
అవును.
ఇక్కడ అనంతపురం నుంచి మెకానిక్ పంపాలని ఏం లేదు. ఏ జిల్లాకు ఆ జిల్లాకు మెకానిక్లు అనేది దాదాపుగా ఉమ్మడి జిల్లాల్లో మెకానిక్స్ అనేది అరేంజ్ చేసామండి. దాదాపుగా ఒక 13 ఉమ్మడి జిల్లాలకు గాను ఒక 8 నుంచి 9 జిల్లాలకు మేము ఆల్రెడీ అందుబాటులో సెట్ చేసామండి. ఇంకా కొంతమంది కన్సల్టెంట్ మెకానిక్లు అలా ఉన్నారు. లేదంటే వాళ్ళు వాళ్ళు ఎక్కడ తెలంగాణ వైజ్ కూడా ఉంది సార్.
తెలంగాణ వైజ్ గానే ఉన్నాయా సార్ మన?
మనకి మేజర్గా ఆంధ్ర అంతా మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్నామండి. తెలంగాణలో కూడా దాదాపుగా ఒక 50 to 70% అనేది ఉన్నామండి. వారికి స్పేర్ పార్ట్స్ అనేది మన దగ్గర నిత్యం ఉంటాయండి. వర్ష కంపెనీకి సంబంధించిన ప్రతి స్పేర్ పార్ట్ మన దగ్గర ఉంటుందండి.
మన దగ్గర ఉంది.
ఏదైనా ఎయిర్ క్లీనర్ పైన ఇవన్నీ యూనిక్ మోడల్స్ ఉంటాయండి. యూనిక్ మోడల్స్ ఉంటాయి. ఏ స్పేర్ పార్ట్ అయినా కూడా ఒకవేళ లేని పక్షంలో ఒకటే చెప్తామండి, లేదు అనే ఉండదు మా దగ్గర, తెప్పిస్తాం.
తెప్పిస్తాం.
ఒకటి రెండు ఏదైనా లేని పక్షంలో కోయంబత్తూరులో మా కంపెనీ ఆర్డర్ పెట్టేసి 2 రోజులు 3 రోజులు మీకు అనేది అరేంజ్ చేస్తామండి.
అవును.
1-2 రోజులు డిలే జరగచ్చు. మేము వారికి కంపల్సరీగా ట్రాన్స్పోర్ట్ ద్వారా అందజేస్తున్నాం సార్.
ట్రాన్స్పోర్ట్.
ఎలాంటి స్పేర్ పార్ట్ అయినా మా వర్ష కంపెనీ సంబంధించి అది రైతుకి అనేది ఆ ధైర్యం అనేది ఇవ్వగలుగుతాం sir.
Okay, Santosh.
Right sir, thank you sir.
అదండి.